ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వైష్ణవ క్షేత్రాల్లో ధనుర్మాస మహోత్సవాలు చూడాలంటే రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా జరుగుతున్నాయి. శ్రీ గోదాదేవి అమ్మవారి ఉత్సవాల్లో భాగంగా విశేష అలంకరణలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అన్నప్రసాద వితరణలో వేలాదిగా తరలివచ్చిన భక్త జనాలతో ఆ ప్రాంతం గోవిందనామాలతో మారుమ్రోగుతోంది. నిర్మల్ జిల్లా మామడ మండలంలోని పోన్కల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా శ్రీకృష్ణుడికి భక్తులు స్వీట్స్ సమర్పించి తులాభారం నిర్వహించారు. ఆలయ అర్చకులు రామచంద్రచారి విజయసారథి ఆధ్వర్యంలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు మంగళహారతులతో తెల్లవారుజామున ఆలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా అర్చకులు భక్తులకు తులాభారం విశిష్టతను వివరించారు.